తినే ఆహార పదార్థాలకి ఒత్తిడికి దగ్గర సంబంధం ఉందని మీకు తెలుసా? కొన్ని ఫుడ్ ఐటమ్స్ వల్ల ఒత్తిడి తగ్గకపోగా పెరుగుతుంది కూడా. మరి అవేంటో చూడాలంటే సర్వాంతర్యామి ఒత్తిడి. ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు బాధపడుతున్నారు ఒత్తిడితోటి. ఎవరిని అడిగినా సరే ఒత్తిడితో చచ్చిపోతున్నానని జుట్టు పీక్కుంటున్నారు, తల బద్దలు కొట్టుకుంటున్నారు. ఎందుకు వస్తుంది ఈ ఒత్తిడి? దేని ద్వారా వస్తుంది ఈ ఒత్తిడి? ఒత్తిడి ఒత్తిడి దీనికి మందులతో పని ఉందా? మందులు లేకుండా తగ్గించుకోవచ్చా? అసలు మనం ఏం చేస్తే ఆ ఒత్తిడి పోతుందనేది విద్యార్థి దశ నుంచి వృద్ధాప్యం వరకు కూడా ఒత్తిడి ఒత్తిడి సర్వాంతర్యామి. భగవంతుడు సర్వాంతర్యామి అనుకునే రోజులు పోయి ఒత్తిడి సర్వాంతర్యామి అయింది. అందరినీ ఆకట్టుకుంటుంది ఆ ఒత్తిడి. దాన్ని తగ్గించుకోవాలంటే ఏం తినాలి, ఏం తినకూడదని ఈరోజు మీకు అందించబోతున్నాను. బాలూజీ యోగాచార్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఒత్తిడి తగ్గించుకునే మార్గాలను చూసుకోండి. ఒత్తిడి అన్నది మన నిత్య జీవితంలో భాగమైపోయింది. ఎంతగా ఒత్తిడికి మనం అలవాటు పడిపోయామంటే ఆ మాత్రం stress అసలు మనకు ఒక లెక్కలోనే లేదు. ఇంటికి వచ్చి వంట చేసుకునే ఓపిక లేక స్విగ్గీలోనో జొమాటోలోనో ఆర్డర్ పెట్టేయడానికి సిద్ధపడిపోతున్నారు తల్లులు. అయితే మనం తినే ఆహార పదార్థాలకి ఒత్తిడికి దగ్గర సంబంధం ఉందని మీకు తెలుసా? కొన్ని ఫుడ్ ఐటమ్స్ వల్ల ఒత్తిడి తగ్గకపోగా పెరుగుతుంది కూడా. మరి అవేంటో చూడాలంటే, అవేంటో తెలుసుకోవాలంటే, ఒత్తిడి తగ్గాలంటే ఏం తినాలో ఏం తినకూడదో చూద్దాం. ఏం తినకూడదో చూద్దాం. ముందు నెంబర్ 1, అందరూ ఇష్టపడుతుంటారు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు, ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ తినడం వల్ల నోరు చల్లబడుతుంది, మెదడు చల్లబడదు. నిజానికి రిఫైన్డ్ షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు వల్ల stress పెరుగుతుంది, stress హార్మోన్ యొక్క లెవెల్స్ పెరుగుతాయి, ఇంకా ఇంకా ఆకలి ఎక్కువైపోతుంది ఐస్ క్రీమ్ వల్ల. 2, కాఫీ. అమ్మో ఒత్తిడి ఉన్నా పర్లేదు కాఫీ మానుకోమంటారు. కాఫీ కూడా తాగకూడదని మీరు అనుకుంటున్నా ఆ మాటలు నాకు వినపడుతున్నాయి మీ మనసులోంచి. కానీ ఏం చేయలేం, ఒత్తిడిని పెంచుతుంది. ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు కాఫీ తీసుకోకూడదని. కాఫీ మీ మూడ్ సరిచేస్తుంది, కానీ vitamin D, vitamin B levels absorb కాకుండా చేస్తుంది. విటమిన్ డి, విటమిన్ డి ఈ రెండు విటమిన్స్ అబ్జర్వ్ కాకుండా చేస్తుంది. దానికి తోడు కాఫీలో పంచదార వేసుకున్నారంటే ఇంకా చెప్పక్కర్లేదు, అనారోగ్యమే అనారోగ్యం. అలాగే జంక్ ఫుడ్ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు బాగా అలవాటు పడిపోయారు. దీనివల్ల stress బాగా ఎక్కువ అవుతుంది. ఎక్కువగా ఉన్నప్పుడు stress ఆటోమేటిక్గా బీపీ కూడా పెరుగుతుంది దీనివల్ల. దానికి తోడు ఉప్పు ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకుంటే ఒత్తిడి తగ్గకపోగా బీపీ మాత్రం బాగా పెరుగుతుంది. జంక్ ఫుడ్లో ఉప్పు ఎక్కువగా ఉంటుంది, అందుకే స్ట్రెస్కి జంక్ ఫుడ్కి చుక్కెదురు, అది కంప్లీట్గా పూర్తిగా పక్కన పెట్టాలి. తర్వాత బ్రెడ్టెల్స్, ఇది తినడం వల్ల రెండు సమస్యలు వస్తాయి. ఒకటి, అందులో హై సోడియం ఉంటుంది, ఉప్పు ఉప్పు ఉప్పు, దానివల్ల హై బీపీ పెరుగుతుంది. అందులో ఉండే రిఫైన్డ్ కార్బన్స్ వల్ల యాంగ్జైటీ పెరుగుతుంది. యాంగ్జైటీ కాంప్లెక్స్ కార్బ్స్లో ఫైబర్ ఉంటుంది, కానీ ప్రెట్జెల్స్లో సింపుల్ కార్బ్స్ ఉంటాయి. ఇవి త్వరగా అరిగిపోతాయి, మరలా మరలా ఆకలి అయిపోతూ ఉంటుంది, ఒత్తిడి మాత్రం ఏమీ తగ్గదు, పెరుగుతుంది. నెక్స్ట్ ఆశ్చర్యకరమైన ఒక ఈ పదార్థం వద్దు, జ్యూస్. అదేంటి కాఫీ వద్దన్నారు, అవి వద్దన్నారు, జ్యూసులు వద్దంటారు, ఐస్ క్రీమ్ తినొద్దన్నారు, సరే అనుకున్నాం, జ్యూసులతో ఏం ప్రాబ్లం ఉందంటున్నారు? ఉంది. జ్యూసుల్లో ఏం లేదో చెప్పే ముందు ఏముందో చూడండి. జ్యూసుల్లో ఏముందో తెలుసా? గ్లూకోజ్, ఫ్రక్టోజ్, గ్లూకోజ్, ఫ్రక్టోజ్, వీటి వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి, stress ఎక్కువ అవుతుంది. ఇప్పుడు జ్యూసుల్లో ఏం లేదో చూద్దాం. అస్సలు ఫైబర్ ఉండదు, జ్యూసుల్లో ఫైబర్ ఉండదు. దాంతో మనం తాగిన జ్యూసులన్నీ అలా అరిగిపోతాయి. మళ్ళా ఏమైనా తినాలనిపిస్తుంది, మళ్ళా తినాలనిపిస్తుంది. మరీ కావాలనిపిస్తే డిటాక్స్ వాటర్ ట్రై చేయండి, డిటాక్సిఫికేషన్ వాటర్ ట్రై చేయండి. మరొక ముఖ్యమైనది మానుకోవాల్సింది ఆల్కహాల్. స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకోవడం చాలా మందికి అలవాటు. వెంటనే కొద్దిగా ప్రశాంతంగా అనిపించవచ్చు, మత్తుగా ఉండవచ్చు, కానీ ఆల్కహాల్ వల్ల వచ్చే blood sugar swings, dehydration, sleeping problems అన్నీ కూడా ఒత్తిడిని పెంచుతాయి మిత్రులారా. అలాగే processed vegetable oil, processed meat, breakfast cereal, soda అన్నీ కూడా ఒత్తిడిని పెంచుతూ ఉంటాయి. దయచేసి మానుకోండి, మీ ఆరోగ్యం కోసం, మీ కుటుంబం కోసం, మీ సంతానం కోసం. మరి ఇంకేం తినాలి చూడండి. బాలూజీ యోగాచార్య ఛానల్లో ఏం తినాలో నిరంతరం చెప్తూ ఉన్నాడు. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. మొట్టమొదట పాలకూర, ఆకుకూరల్లో పాలకూర. అరచేత్తో నుదురు కొట్టుకుంటూ ఉంటారంటే పోషక విలువలు అందట్లేదని, రెగ్యులర్గా స్ట్రెస్కి గురవుతున్నారంటే మన మెదడు అడ్రినలిన్, కార్టిసోల్ లాంటి stress హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది ఎక్కువగా. సెరటోనిన్, డోపమిన్ లాంటివి రిలాక్సేషన్ హార్మోన్స్ తక్కువగా రిలీజ్ చేస్తుంది. అయితే ఫోలిక్ యాసిడ్ తీసుకోవడం వల్ల ఈ హ్యాపీ హార్మోన్స్ మళ్ళా సరిగా విడుదలవుతూ ఉంటాయి. పాలకూరతో పాటు బీన్స్, పప్పులు, శనగలు, అవకోడా, బ్రకోలీలో ఈ హ్యాపీ హార్మోన్స్ పెంచే ఇవి ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా తీసుకోండి. తర్వాత ఆలివ్ ఆయిల్, మనం తీసుకునే సలాడ్స్ మీద ఆలివ్ ఆయిల్ చల్లి తినడం వల్ల కూడా ఒత్తిడి తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ని తీసుకుంటే చల్లని ఎండ తగలని ప్రదేశంలో స్టోర్ చేసుకొని తీసుకుంటూ ఉండండి. అలాగే దేశవాళీ ఆవు నెయ్యిని కూడా కలిపి తీసుకుంటూ ఉండండి. మరొక ముఖ్యమైనది ఓట్స్. ఓట్స్ నచ్చిన వాళ్ళు చక్కగా హోల్ గ్రెయిన్స్లో కాంప్లెక్స్ కార్బ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్టేబుల్గా ఉంచుతాయి. ఓట్స్లో steel cut oats whole grain levels దగ్గరగా ఉంటాయి కాబట్టి ఇందులో ఉండే B6 వల్ల బ్రెయిన్కి ఫోకస్ పెరుగుతుంది కూడా, బ్రెయిన్ పవర్ కూడా కొంచెం పెరుగుతుంది. నెక్స్ట్ స్ట్రాబెర్రీస్, ఎర్రగా నిగనిగలాడుతూ ఉండే ఈ ఫ్రూట్ హై ఫైబర్ ఫుడ్స్ లిస్ట్లో టాప్లో ఉంటుందండి. అంతేకాక ఈ పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఒత్తిడిని కలిగించే సందర్భాలని డీల్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తాయి. Next dark chocolate. చాలా మంది సంబరపడిపోతున్నారు చాక్లెట్ అనగానే, ఆహా చాక్లెట్ తినొచ్చా అని ఆనందపడుతున్నారు. గుడ్, కానీ డార్క్ అన్న పదం మర్చిపోకండి. మిల్క్ చాక్లెట్, వైట్ చాక్లెట్స్ కాదు, డార్క్ చాక్లెట్. కేవలం డార్క్ చాక్లెట్ మాత్రమే ఒత్తిడి తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. 70% కంటే ఎక్కువ కోకోవా ఉన్న చాక్లెట్ తినండి, హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ అందరికీ అందుబాటులో అందరికి ఇష్టమైనది పెరుగు ఒత్తిడిని, ఆందోళనని తగ్గించడంలో పెరుగు ఎంతో సహకరిస్తుంది. అంతేకాక పెరుగు గట్ హెల్త్ని, గ్రేట్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది, డిప్రెషన్ని దూరంగా ఉంచుతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి చిరాగ్గా వచ్చినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు లేదా ఫ్రెండ్స్తో మాటామాట వచ్చినప్పుడు ఒక గిన్నెలో పెరుగు తీసుకొని తినండి. నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుస్తుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మన stress అంతా కూడా రిలీజ్ అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. అందువలన పెరుగుని చాలామంది ఇష్టపడరు, చాలామంది ఇష్టపడతారు. ఇష్టపడే వాళ్ళు తప్పనిసరిగా దాన్ని తీసుకోండి. ఆ పెరుగుని ఎలా తీసుకోవాలి? మీగడ ఉండాలి, మీగడ ఉన్న పెరుగే తీసుకోండి. stress ఎక్కువగా ఉన్నప్పుడు లేదా భార్యాభర్తలకు కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా మాట మాట పెరిగినప్పుడు stress, ఒత్తిడి పెరుగుతుంది. తప్పనిసరిగా ఒక క్షణం వెనక్కి తగ్గి పెరుగును తీసుకొని చక్కగా ఆస్వాదిస్తూ తినండి. ఆ నెక్స్ట్ ఎలా ఉంటుందో చూడండి. మిత్రులారా, ఏమి తినాలో ఏమి తినకూడదో స్ట్రెస్కి తెలుసుకున్నారు. ఇకనైనా ఎవరి చేతుల్లో ఉంది ఒత్తిడి తగ్గించుకోవడం పెంచుకోవడం అనేది ఒకసారి ఆలోచించండి. ఏమి తినాలో ఏమి తినకూడదో తెలుసుకొని, అలాగే దీనికి తోడుగా తప్పనిసరిగా ప్రాణాయామ సాధన చేస్తూ ఉండండి, మెడిటేషన్ చేస్తూ ఉండండి. ఈ ముద్రను పెట్టండి, చిన్ముద్ర అంటారు, జ్ఞానముద్ర, ధ్యానముద్ర. ఈ ముద్రను పెట్టుకొని చక్కగా లాంగ్ బ్రీత్ చేస్తూ ఉండండి, దీర్ఘమైన శ్వాసలు తీసుకుని వదులుతూ ఉండండి. ముఖ్యంగా stress రిలీజ్ చేసుకోవడానికి ఈ ధ్యాన ముద్రతో పాటు ఆది ముద్ర కూడా బాగా పనికొస్తుంది. బ్రొటన వేలు చిటికిన వేలు చివరిలో పెట్టేసి దానిపైన 4 వేలు బిగించి గట్టిగా బిగించేసేయండి. బలమంతా దాంట్లో పెట్టేసేయండి 2 గుప్పెళ్ళలో. చక్కగా కళ్ళు మూసుకొని లాంగ్ బ్రీత్ చేస్తూ ఉండండి. కొంత క్షణాలకి stress రిలీజ్ అవుతుంది. అలాగే తదనంతరం అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తూ ఉండండి. ఒక ముక్కు ద్వారా గాలి తీసుకుని మరొక నాసికారంధ్రం ద్వారా గాలి వదలడమే చేయవలసింది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన అంశాలు బాలూజీ యోగాచార్య ఛానల్లో మీకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. Health management and relationship management, ఎవరికైనా సరే 6 రకాల ఆరోగ్యాలు పరిపూర్ణంగా ఉండాలంటే తప్పకుండా బాలూజీ యోగాచార్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆరోగ్యాలను మీరు పొందండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకి తీసుకొని సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరు పొందాలని ప్రతి ఒక్కరికి ఆ ప్రకృతి పరమేశ్వరుడు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, ఒత్తిడి నుంచి పూర్తిగా మనం బయటపడడానికి ఏకైక మార్గం ఆహారమే ఔషధం అని చెప్పుకున్నాము. కొన్ని వేల సంవత్సరాల క్రితం మనకు ఆహారం మీద పరిశోధన చేసిన మహర్షి వాగ్భటాచార్యులు వారు చెప్పిన అనేక అంశాలు ఆహారంతో ఆరోగ్యాన్ని ఎలా సరిచేసుకోవాలో అనే వాటిని పరిశోధన చేసి తెలియజేసిన తర్వాత, గురుతుల్యులు చెప్పిన తర్వాత మీకు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీ ఆరోగ్యాన్ని మీ చేతులతో కాపాడుకోవాలి. 6 రకాల ఆరోగ్యాలు కాపాడుకొని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని, 10 మందికి ఆరోగ్యాన్ని పంచాలని కోరుకుంటూ ఆరోగ్యమస్తు, శుభమస్తు.